మామూలుగానే బిగ్ బాస్ షో అంటే ఓవర్ యాక్షన్ కాస్త ఎక్కువగానే ఉంటుంది అని విమర్శలు వినిపిస్తూ ఉంటాయి. ఇక ఈ సీజన్ అలా మొదలైందో లేదో రెండో రోజు నుంచే రచ్చ స్టార్ట్ చేశారు కంటెస్టెంట్లు. ప్రతి చిన్న విషయానికి ఓవర్ యాక్ట్ అవుతూ కెమెరా ముందు కనిపించాలని ఫిక్స్ అయిపోయారు. వాళ్ళు చేస్తున్న ఓవర్ యాక్షన్ చూసి ఆడియన్స్ షాక్ అవుతున్నారు. డ్రామా అంటే ఎలా ఉంటుందో మీకు మేం చూపిస్తాం అని బాగా మైండ్లోనే ఫిక్స్ అయిపోయి వచ్చినట్లున్నారు కంటెస్టెంట్లు. మొదలుపెట్టిన దగ్గర నుంచి ఒకే ఒక టార్గెట్, ఓవర్ యాక్షన్ చేయడం. ఇంత త్వరగా ఇంత హంగామా మొదలు పెట్టడం చూసి ఇప్పుడే మొత్తం టాలెంట్ చూపించేస్తే ఇంకా వంద రోజులు ఉంది, అప్పుడు ఇంకేం చూపిస్తారు, కాస్త మీ ఓవర్ యాక్షన్ ఆపండి అంటున్నారు ఆడియన్స్. నిజానికి బిగ్ బాస్ ఇంట్లో చిన్న చిన్న ఇష్యూలే పెద్ద స్టేజ్ డ్రామాలా మారిపోతూ ఉంటాయి. ఒకరు టాయిలెట్ టైం మిస్ అయినా, ఇంకొకరు కుర్చీ మార్చినా, తిన్న ప్లేట్ అక్కడ పెట్టినా వదిలేసినా కూడా అదో గోలగోల. ఇవన్నీ చూసి ఇదెక్కడ రియాలిటీ షోరా బాబు, ప్రతిదానికి గొడవ పడుతున్నారు అనుకుంటున్నారు టీవీ చూస్తున్న ఆడియన్స్. అసలు వీళ్ల మధ్య పోటీ బిగ్ బాస్ ట్రోఫీ కోసం జరుగుతుందా లేక ఓవర్ యాక్షన్ అవార్డు కోసం జరుగుతుందో అర్థం కావట్లేదు. రెండో రోజుకే ఆ స్థాయిలో డ్రామా కొనసాగితే ఒక్కొక్క వారం గడుస్తుంటే పరిస్థితి ఎలా ఉండబోతోందో ఇప్పుడే అర్థమైపోతుంది. ఫస్ట్ ఎపిసోడ్లోనే సెలబ్రిటీ ఇమాన్యుయల్, కామనర్ హరిత హరీష్ గొడవ పడ్డారు. చాలా చాలా చిన్న విషయం చాలా చిన్న విషయాన్ని వీళ్ళు లాగి లాగి బాగా పెద్దది చేశారు. ఇంకా చెప్పాలంటే కామన్ మ్యాన్ గా వచ్చిన హరీష్ విషయానికి కావాలని లాగాడు అనే విషయం అర్థమవుతోంది. ప్రతిదానికి కెమెరా దగ్గరికి వెళ్ళి మాట్లాడుకోవడం, చిన్న చిన్న విషయాన్ని కూడా కావాలని హైలైట్ చేయడం చూస్తుంటే మనోడు బాగా ప్రిపేర్ అవుతున్నాడు అనిపిస్తుంది. హరీష్ను సరదాగా గుండాంకులని పిలిచాడు ఇమాన్యుయల్. ఈ మాట హరీష్కు కోపం తెప్పించింది. దీంతో ఇద్దరి మధ్య మాటల యుద్ధం మొదలైంది. అసలు మ్యాటర్ లేని దగ్గర కూడా గొడవ పెట్టుకోవాలని చూస్తున్నారు కంటెస్టెంట్స్. వాళ్ళ దూకుడు చూస్తుంటే అరే బాబు కాస్త ఆపండ్రా, మీరు ఆపుకోండి, ఇంకా వంద రోజుల టైం ఉంది కదా అంటున్నారు ఆడియన్స్. కానీ వాళ్ళు మాత్రం ముందు గొడవ పెట్టుకున్న తర్వాతే పరిచయాలు అంటున్నారు. ఈ సీజన్ లో మొదటి గొడవ ఎవరి మధ్య జరుగుతుంది అని ఆసక్తిగా వెయిట్ చేస్తున్న ప్రేక్షకులకు ఆ లోటు తీర్చేశారు ఇమాన్యుయల్ హరీష్. ఇద్దరికి వీకెండ్ లో ఖచ్చితంగా నాగార్జున చేతిలో కోటింగ్ అయితే తప్పదు. ఏదేమైనా ఈసారి షోలో సెలబ్రిటీలు కూడా పెద్దగా తెలిసిన వాళ్ళు లేకపోవడంతో బిగ్ బాస్ మీద ఆసక్తి తక్కువగానే ఉంది. అందుకే కనీసం ఈ ఓవర్ యాక్షన్ తోనైనా రేటింగ్ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుంది స్టార్ మా యాజమాన్యం. మరి అది వర్కౌట్ అవుతుందో లేదో చూడాలి.